ई रोज़ु नव न ब्राह्मो थियनि संडा स्कूल कम रोज़ ना पवंदी सम्झी ॻाल्हायो तव्हां कुझु अचे तमी दी आ మూడు రకాలు మూడు విధాలుగా చెప్పాలి అలా నేను డిగ్రీ పూర్తి చేసుకోవడం తర్వాత సినిమాలు నటించడం బయట సినిమాల్లో నటించడం ప్రారంభించిన ఈ సినిమా రంగాను సో అలా చదువు అనేది చాలా ఆయన విలువ నాకు తర్వాత తెలిసి ఎంతోమంది స్నేహితులు వాళ్ళు వాళ్ళు కట్టుబడి గొప్పగా ఉన్నారు రాజకీయాల్లో ఉన్నారు అన్ని రంగాలు కూడా ఉన్నారు ఇవాళ అటువంటి చేతుల్ని ఒకవేళ నేను ఆపేసి నేను వచ్చిన ఆపేసినంత ఈ వీళ్ళందరితో కూడా నాకు ఈ స్నేహం కానీ ఈ సత్సంబంధం కానీ నాకు దుర్టీ కాదు అటువంటిది వాళ్ళ నాడు మా తండ్రి గారు తారక రామారావు గారు ఎన్నో మళ్ళీ కూడా కానీ మళ్ళీ వాటి దుష్పెళ్ళతా కూడా చూస్తున్నాం सरी अचिंदी अची चवंदा आहिनि अनबीजो

వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.